విశ్వాయ సూర్యం
నేను ఆజ్ఞాపిస్తే వరుణదేవుడు సర్వాన్ని ముంచేస్తాడు. నా ఆజ్ఞ మీరి ఏ రకమైన దేవతలు పనిచేయలేరు. నేనే సర్వానికి రాజుని, నేనే దేవుడిని అంటున్నాడు. ఆ గర్వాన్ని, ఇంద్రుడి యొక్క గర్వాన్ని అణచడానికి అమ్మవారు ఉమారూపకంగా, ఉమాదేవిగా ఆ పరాశక్తి ఆకాశవాణితో మాట్లాడుతూ, ఆకాశవాణిగా మాట్లాడుతూ ముందు వరుణుడు రమ్మంది. వరుణుడు వచ్చాడు, వర్షం కురిపించాడు, ఒక గడ్డిపో చేసింది, ఎగరవేయలేకపోయాడు. అగ్ని వచ్చాడు, అగ్ని దీన్ని దహింప చేయగలవా అని అడిగింది, దహింప చేయలేకపోయాడు, బుర్ర దించుకుని పోయాడు. వీళ్ళందరూ వెళ్ళి ఇంద్రుడు చెప్పారు, నీ కొలువులో ఉన్న మేము ఏమీ చెయ్యలేక తిరిగి వచ్చి నీ కాళ్ళ దగ్గరికి వచ్చాము. ఇంద్రుడు గర్వంతో నేను చేస్తానని చెప్పి వజ్రాయుధం పట్టుకుని వెళ్ళాడు. గట్టిపోసిన ఏమీ చేయలేకపోయాడు. అమ్మవారు పక్క పక్క నవ్వి, నా ఆజ్ఞ లేనిదే నువ్వు పనిచేయలేవురా. సమస్త లోకాల్ని, సమస్త దేవతల్ని, సమస్త సృష్టిని, సూర్య చంద్ర నక్షత్రాల్ని అందరినీ శాసించగలవేమో కానీ నీ హృదయంలో ఉండి నీ కంటి ద్వారా చూసే చైతన్యమైన ఆ పరాశక్తిని నేను, నీ ద్వారా ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్న పరాశక్తిని నేను. అటువంటి పరాశక్తి నన్ను మరచి నేనే దైవాన్ని, నేనే సర్వాన్ని అని అహంకారంతో విర్రవీగిపోయావు. గట్టిపోత పరక కూడా నీ సైన్యం కానీ నువ్వు కానీ చేయలేకపోయావు అని అమ్మవారు అది జ్ఞానోదయం కలిగిస్తుంది. ఎందుకు చెప్పారంటే ఈ కార్యక్రమం అమ్మవారే చేయించింది. మా రమణమూర్తి కమిటీ వీళ్ళ ద్వారా. కారణం ఏమిటి అంటే చాలా అద్భుతమైన యాగం. ఇక్కడ స్వాత్మానంద స్వామి వారు చెప్పినట్లు యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. అమ్మవారు ఎక్కడ ఉంది అంటే సర్వ ప్రాణులలో శక్తి రూపకంగా ఉంది. ఇది సత్యం. నదులలాగా జీవనదులుగా కదులుతున్నాయన్నా, ఆకాశంలో పక్షులు ఎటువంటి ఆధారం లేకుండా ఎగురుతున్నాయన్నా, మనము భూమి మీద అనేకమైన ఆహారాలు తింటూ బ్రతుకుతున్నాము అన్న అమ్మవారి యొక్క శక్తి చేతనే.
భవిష్యత్ దారిద్ర్యం నచేవేష్ట వియోజనమని శాస్త్రం చెప్పబడింది. అంటే అమ్మవారి యొక్క యాగం నిర్వహిస్తే వారికి భవిష్యత్తులో ఎటువంటి దారిద్ర్యము వారికి కలగదు, అలాగే ఎవరి వల్ల కూడా వారి మనస్సు నొప్పించదు అని అమ్మవారు గురించి శాస్త్రంలో చెప్పబడింది. అంటే అటువంటి చండీ యాగము ఒకసారి చేస్తేనే అంత ఫలితం అంటే ఈరోజు మన ప్రాంతంలో లక్ష్మీ గణపతి దేవాలయం ఆధ్వర్యంలో ఇంత గొప్పగా సహస్ర చండీ యాగం జరిగింది అంటే సహస్రాధిక ఫలితం మనమందరం పొందామని భావించాలి. ఈరోజు గురువులు సాక్షాత్తు శంకర భగవత్పాదుల యొక్క స్వరూపంగా ఇక్కడ వేంచేసి ఉన్నారు. ఈ మహాపూర్ణాహుతి ఈరోజు మంచి శుభముహూర్తంలో మంచి గడియల్లో పూర్ణాహుతి జరగడం అనేది భగవంతుడి యొక్క అనుగ్రహంగా భావించాలి. ఎందువల్లంటే మీ అందరికీ తెలుసు, ఇదే సంవత్సరం ఫిబ్రవరి నెలలో కురుక్షేత్రంలో లక్ష చండీ యాగం జరిగింది. విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు గురువుల యొక్క ఆధ్వర్యంలో లక్ష చండీ యాగం అంటే ఇప్పుడు జరిగింది సహస్ర చండీ యాగం అంటే కురుక్షేత్రంలో జరిగింది 1,00,000 మార్లు ఈ చండీ యాగం జరగడము. సుమారు భారతదేశం నుంచి 22 రాష్ట్రాల నుంచి 2200 మంది పైన ఋత్వికులు పాల్గొని 16 రోజులు అంగరంగ వైభవంగా మహాక్షేత్రమైన కురుక్షేత్రంలో జరగడము. అటువంటి యాగం తరువాత మరలా మన భాగ్యనగరంలో మనందరి భాగ్యవశాత్తు ఈ చందానగర్లో సహస్రచండీ యాగం జరగడం అనేది భగవంతుడి యొక్క.